ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము డెబ్బై ఒకటవ సర్గం వింటూ ఉన్నాము. కబంధుడి రెండు చేతుల్ని శ్రీరామ లక్ష్మణులు నరికివేస్తారు. అప్పుడు కబంధుడు అంటాడు, మీరెవరు అని. మేము రామలక్ష్మణులము, ఇలా అయోధ్య నుండి వచ్చాము, మేము సీతా అపహరణకు గురైంది, ఆమెను వెతుకుతూ వచ్చామన్నప్పుడు మీరే రామలక్ష్మణులు, మీ వల్లనే నాకు ఈ శాప విముక్తి కలుగుతుంది, కాబట్టి నాకు అగ్నికి ఆహుతి చేయండి అంటాడు. మీరు అగ్నికి ఆహుతి చేస్తే నా శాప విమోచనము తొలగిపోతుందని. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి అంటాడు, నీకు ఏమైనా సీత గురించి తెలుసునా, మాకేమైనా సహాయపడగలవా అంటే, తప్పకుండా సహాయపడగలను, కానీ మీరు ముందు నాకు శాప విముక్తి కలిగించండి, తర్వాతే నేనేమైనా సహాయపడగలను, ఎందుకంటే ఈ శాపం వలన నా జ్ఞానమంతయు నశించింది, తప్పకుండా మీకు సహాయపడగలను, ముందు నాకు శాప విముక్తి కలిగించండి అని ప్రాధేయపడడం జరుగుతుంది. ఇంతటితో డెబ్బై ఒకటవ సర్గము సంపూర్ణమైంది. డెబ్బై రెండవ సర్గము మనము వింటూ ఉన్నాము. ఎప్పుడైతే కబంధుడు ఆ మాట అంటాడో, వీరులను నరశ్రేష్ఠులనైన రామలక్ష్మణులు కబంధుని మాటలు విని గరీ గిరి సమీపమును గల ఒక గోతి కడకు చేరి అతని శరీరమునకు నిప్పు నిప్పంటించిరి. లక్ష్మణుడు బాగుగా మండుచున్న కట్టెలతో చితినంతయును వెలిగించెను. అంతటా ఆ చితి చుట్టును మంటలు పైకి లేచెను. ఆ చితిపై కాలుచున్న కమ కబంధుడు గడ్డకట్టిన నేతి ముద్దవలే కాలుతూ ఉండెను. అంతటా మిగులు బలశాలైన కబంధుడు ఇంతలోనే చితి నుండి నిర్మలమైన రెండు వస్త్రములను దివ్యమైన పూలమాలను ధరించి పొగలేని అగ్నిజ్వాల వలె పైకి లేచెను. స్వచ్ఛమైన వస్త్రములతో విరాజిల్లుచున్న కబంధుడు అతి వేగముగా ఆ చితి నుండి బయటకు వచ్చెను. అవయములందు ఆభరణములు ధరించి మిగులు సంతుష్టుడై ఉండెను. మహా తేజస్వి అయిన ఆ కబంధుడు అంతరిక్షమును ఎగిరి హంసములు హంసలను పూంచిన విమానంపై ఆసీనుడయ్యను. నిరుపమానమైన ఆ విమానము వెలు వెలుగులు విరజిమ్ముచుండెను. అందు కబంధుడు దివ్యకాంతులతో అన్ని వైపులా అన్ని దిక్కులకు ప్రకాశించుచుండెను. అప్పుడు శ్రీరాముడు ఈ విధంగా అంటూ ఉన్నాడు కబంధుడితో, మాకు సీత గురించి ఏమైనా సహాయం చెయ్యు సీతను వెతకడానికి అని అన్నప్పుడు కబంధుడు అంటూ ఉన్నాడు, ఓ రామ, సీతాదేవి లభించుడు ఉపాయము తెలిపెదను, మీరు సావధానుడై వినుము. ఓ ప్రభు, లోకమున సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైదీభావము, సమాశ్రయము అను ఆరు ఉపాయముల ద్వారా ఎల్లరకును సమస్త కార్యములను సాధ్యములగును. ఇక్కడ మనకు వినాల్సింది చాలా ఉంది. ఇక్కడ ఆరు విషయాల ద్వారా మనకు అన్ని కార్యములు సాధ్యపడగలవు అని చెబుతున్నాడు. అవి ఏంటో మనము ఒక్కొక్కటిగా వినవచ్చు. శత్రువుతో వడంబడిక చేసుకున్నటియే సంధి, రిపు విరోధము విగ్రహము, శత్రువుల మీదకి దండెత్తి వెళ్ళుట యానము, అనుకూలమైన కాలమునకై ఎదురుచూచుట ఆసనము, బలహీనులను బలవంతులనైన రెండు విధములైన శత్రువులతోడను మాటలతో మంచిగా ఉండుట ద్వైధీభావము, బలవంతుని ఆశ్రయించుట సమాశ్రయము. ఈ విధముగా ఈ ఆరు ఉపాయముల ద్వారా మనము కార్యములు సాధించుకొనవలెను అని రామునితో అంటూ ఉన్నాడు. అంటే ఎందుకంటే రాముడు వానరులతో కలవాల్సి ఉంది. అందుకే ముందే కబంధుడు ఈ విషయమై నేను రాజును అనేటువంటి ఇది ఉండకూడదు, ఇప్పుడు నువ్వు సంధి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అని అంటూ ఉన్నాడు. ఇంకను దుర్దశలోనే చిక్కుపడి ఉన్నవాడు దుర్దశల నుండి బయటపడు సమయము ఆసన్నమైన మరి ఒకని సేవించును. ఆ మాట కూడా చెప్తున్నాడు. నువ్వు దుర్దశలో ఉన్నావు, ఆ దుర్దశ నుండి నీకు బయటపడేటటువంటి ఏదైనా సమయము ఆసన్నమైనప్పుడు ఇంకొకరిని ఎవరినైనా సరే సేవించాలి, తప్పదు అంటూ ఉన్నాడు. ఓ రామ, నీ భార్య ఎడబాటు వలన ప్రస్తు ప్రస్తుతం నీవు దుఃఖము కలిగి ఉండిటివి. కావున మీ ఇరువురును దుర్దశలో చిక్కుపడి ఉన్నారు కనుక తక్కువ స్థాయిలో ఉన్నట్లే. ప్రస్తుతానికి మీ సమయం బాగోలేదు, మీరు ప్రస్తుతము ఎన్నో బాధల్లో ఉన్నారు, దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, దుఃఖములో ఉన్నారు. కాబట్టి మీరు ఇప్పుడు తక్కువ స్థాయిలో ఉన్నట్టే. కావున ఓ ఆప్తమిత్రుడా, ఇప్పుడు మీకు సహాయపడగల మిత్రుని ఆశ్రయించుట ముఖ్య కర్తవ్యము. మీరు ఒక మీకు ఎవరైతే సహాయం చేయగలరో అలాంటి వాళ్ళని వెదు వెతికి మీరు వాళ్ళని కలవాలి. ఇది చాలా మంచి మంచి విషయాలు, ఇవి మన జీవితంలో చాలా ఉపయోగపడేవి కనుక మనం జాగ్రత్తగా వినాలి. ఒకవేళ అట్లా చెయ్యనిచో మీ కార్యం సిద్ధి సిద్ధించనని సిద్ధించదని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి మీరు తప్పకుండా ఒక మిత్రుని ఆశ్రయించండి. అట్లు చేసినచో మీ కార్యం సిద్ధించును. ఓ రామ, నా పలుకులను ఆలకింపుము.
ఇక్కడ దగ్గరలో సుగ్రీవుడు అని ఒక వార వానరుడు, సుగ్రీవుడు అని పేరు గల వానరుడు ఉన్నాడు. ఇంద్రుని అంశంతో పుట్టిన వాలి ఇతనికి అగ్రజుడు. క్రుద్ధుడైన వాలి ఇతనిని కిష్కింద రాజ్యం నుండి వెడ వెడలగొట్టున్నాడు. పంపా సరోవర ప్రాంతమున గల ఋష్యమూకము అను శ్రేష్టమైన పర్వతంపై మహావీరుడైన సుగ్రీవుడు నివసించున్నాడు. ఆ ప్రజ్ఞాశాలికి నలుగురు వానర ప్రముఖులు తోడుగా ఉన్నారు. ఓ రామ, ఆ వానర ప్రభువు మహావీరుడు, మిగుల తేజస్వి, అద్భుతమైన ప్రతిభ గలవాడు, మాటకు కట్టుబడి ఉండేవాడు, వినయమునకు పెట్టింది పేరు, ధైర్యశాలి, ప్రజ్ఞావంతుడు. ఆ మహాత్ముడు సర్వసమర్థుడు, వాక్చతురుడు, చక్కని వర్చస్సు గలవాడు, సాటిలేని పరాక్రమ గలవాడు, మహాబలిష్ఠుడైన అతడు రాజ్యము కారణంగా తన తన అన్నయ్యగు వాలిచే కిష్కింద నుండి వెళ్ళగొట్టబడి ఉన్నాడు. సుగ్రీవుడి గురించి చెబుతూ ఉన్నాడు. ఆల్రెడీ వా వాలి రాజ్యాధినేత కాబట్టి ఎవరిని రాముడు కలవాలని చెబుతున్నాడు? సుగ్రీవుడు. అంటే ఎవరి చేత అయితే విడగొట్టబడ్డాడో సుగ్రీవుడు అతన్ని కలవమంటున్నాడు. ఎందుకంటే ఒకరు బాధలో ఉన్నప్పుడు ఇంకొకటి బాధ అర్థమవుతుంది. అంతేకాని ఒకడు బాధలో ఉన్నప్పుడు ఇంకొకడు బాగున్నప్పుడు ఆ బాగున్నవాడు బాధ బాధ ఉన్నవాడిని చూసి నవ్వుతూ ఉంటాడు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ వింటాడెవడు? బాధలో ఉండేవాడే ఇంకొకటి బాధని వింటాడు, సహాయం చేయగలడు. అయ్యో నాకు నాకు ఈయనకి సహాయం చేస్తే వీడేమైనా నాకు సహాయం చేయొచ్చేమో అనేటువంటి ఆలోచన కలిగి ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ కబంధుడు గొప్ప విషయాన్ని, ముఖ్యమైన విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఇది ఒక జీవితానికి కాదు, ఇది ఒక రాజతంత్రం. దీన్ని శ్రీరామునికి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఆ సుగ్రీవుడు నీకు మిత్రుడై సీతాన్వేషణ యందు సహాయపడగలడు. అతడు మంచివాడని చెప్పాడు, అతను గొప్పవాడని చెప్పాడు, అతడు మంచి బలవంతుడని చెప్పాడు, ఆ తర్వాత నీకు శ్రేయస్సు అందించగలడు అని చెప్పాడు. ఎన్నో రకాలుగా అన్ని మంచి విషయాలు శ్రీరాముడికి చెప్పడం జరిగింది. కనుక నీవు శోకింపవలసిన పని లేదు ఇక నుంచి. ఓ ఇక్ష్వాకు వంశ శ్రేష్ఠ, కానున్నది కానమానదు, దానిని ఎవ్వరు అడ్డుకొనజాలరు. విధి నిర్ణయమునకు తిరుగులేదు, దానిని ఎవ్వరు అతిక్రమించజాలరు. కనుక ఓ రామ, నీకు సంభవించిన ఈ దురవస్థ విధి నిర్ణయమని ఎరింగి ధైర్యముగా ఉండుము. నీవు ఆ సుగ్రీవుని నేడే కలుసుకొనుము, అతనితో అగ్ని సాక్షిగా మైత్రి చేయుము అని కబంధుడు చెబుతూ ఉన్నాడు. మిగతా శ్లోకాలు మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.